హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు అయితే మనం లాస్ట్ అండి హిమాలయ వ్యవస్థలోని అన్నీ తెలుసుకున్నాం కదండి. హిమాద్రి హిమాలయాల గురించి, హిమాచల్ పర్వతాల గురించి, శివాలిక్ గురించి, ట్రాన్స్ హిమాలయాల గురించి. సో వాటి గురించి పూర్తి సమాచారం అయితే నేను మీకు ఇచ్చేసాను. సో లాస్ట్ అండి హిమాలయాల ప్రాముఖ్యత గురించి అయితే మీకు చెప్పాలి. సో హిమాలయాల ప్రాముఖ్యత గురించి తెలుసుకోండి. ఫస్ట్ అండి, శీతాకాలంలో ఆసియా భూభాగం నుంచి శీతల గాలులు ఉత్తర మైదానంలో ప్రవేశించకుండా హిమాలయాలు అనేవి అడ్డగిస్తాయండి. ఓకేనా? సో తర్వాత ఋతుపవనాలను అడ్డగించి వర్షపాతానికి తోడ్పడతాయండి హిమాలయాలు అనేవి మన భారతదేశానికి. నెక్స్ట్ హిమాలయాలు జీవనదులకు పుట్టినిల్లు అండి. హిమాలయాలని జీవనదులకు పుట్టినిల్లు అంటారు. ఓకేనా? తర్వాత వినోద పర్యటన, వేసవి విడుదలకు ప్రసిద్ధి. ఓకేనా? నెక్స్ట్ యాంటీమోని, బిస్మత్ లాంటి ఖనిజాలకు ఇవి నిలయాలన్నమాట హిమాలయాలు అనేవి. సో హిమాలయాల్లోని గార్జెస్ గుండా ప్రవహించే నదులు జల విద్యుత్తుకు ఉపయోగపడతాయి అన్నమాట. ఓకేనా? తర్వాత వీటిలోని కారేవాసు, డూన్స్ లాంటి వ్యవసాయంకి సహకరించే భూస్వరూపాలను ఉన్నాయన్నమాట. సో ఇదే హిమాలయంలోని హరిద్వారు, రిషికేశి లాంటి ఆధ్యాత్మిక కేంద్రాలు ఉన్నాయన్నమాట. సో ఇదండి హిమాలయాల గురించి, హిమాలయ వ్యవస్థ గురించి. సో ఈ రోజుతో అయితే హిమాలయ వ్యవస్థ అనేది టాపిక్ మనకి భారతదేశం నైసర్గిక స్వరూపాలు అనే కాన్సెప్ట్లోని హిమాలయ వ్యవస్థ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. హిమాలయ వ్యవస్థలోని 4 భాగాల గురించి నేను మీకు పూర్తిగా వివరించి చెప్పేశాను కాంపిటేటివ్ పరంగా. సో మీరైతే నోట్స్ తీసుకొని నోట్ చేసుకొని చదవండి, వెరీ వెరీ ఇంపార్టెంట్, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది. ఓకేనండి. నెక్స్ట్ మనము మిగిలిన వాటి గురించి అయితే తెలుసుకుందాం నెక్స్ట్ వీడియోస్లోనే. సో ఈ రోజు అయితే హిమాలయ వ్యవస్థ అనేది కంప్లీట్ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. Thank you, thank you so much. So next అయితే మనము నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ రెండో భాగం ఉంది కదండి, దాని గురించి అయితే మనం తెలుసుకుందాం. ఓకేనా? నెక్స్ట్ ఓకేనా, గంగా, సింధు, బ్రహ్మపుత్ర మైదానాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో అయితే మనము తెలుసుకుందామండి. ఈ రోజుతో అయితే హిమాలయ వ్యవస్థ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఓకేనా అండి? Thank you so much.